మా నాన్నకు ఇవాళ మిర్చి అమ్మిన డబ్బులు ఎంత ఇచ్చినా ఎంత వచ్చినా సాటిస్ఫాక్షన్ లేదు. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. Welcome back to my YouTube channel. ఇవాళ విషయం ఏంటిదంటే, మా నాన్న మా తమ్ముడు ఇద్దరు కలిసి నిన్న నైట్ మిర్చి అమ్మనికి వచ్చారు. సో నేను కూడా వాళ్ళ కోసం పొద్దున్నే అన్నం తీసుకురావడానికి టిఫిన్ నీళ్ళు తీసుకురావడానికి నేను పొద్దున్నే వచ్చాను. నేను రాకముందు అందరూ చెక్ చేసి వెళ్ళిపోయారంట. ఏంది ఇవి, ఏ మిర్చిలు ఎలా ఉన్నాయో ఏంటిదో అని చెక్ చేసి అన్ని బస్తాలండి, అన్ని బస్తాలు బర్ర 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 కట్ చేసి అన్నీ, అంటే పదనుందా, నీళ్ళు నీళ్ళు ఉన్నాయా, గట్టిగా ఎండి ఉన్నాయా అని చెప్పేసి చెక్ చేసి ఉన్నారు. మా నాన్న అయితే వాటిని కుడుతున్నాడు కింద మిర్చిలు పోకుండా. చూడండి, అన్ని బస్తాలు కట్ చేసి వెళ్ళిపోయారు. సో నాకు కూడా చెప్పిండు, నువ్వు కూడా కుట్టేసేయరా అంటే అక్కడ దారం ఎవ్వరు దారం ఇయ్యలేదు. సో నేనేం చేశానంటే పక్కనే ఐస్ క్రీమ్ ఉన్నదని చెప్పేసి ఐస్ క్రీమ్ తిన్న తర్వాత వాళ్ళు ఎవరు కొన్నారో ఆ కొన్న వాళ్ళు రేటు ఇవ్వలేదు. ఇంతవరకు మాకు రేటు ఇవ్వలేదు. టైం వచ్చేసి మధ్యాహ్నం 2 అవుతుంది, అయినా కూడా మాకు రేటు ఇవ్వలేదు. సో రేటు ఇవ్వలేదని చెప్పేసి మేము ఏం చేసామంటే పక్కన వాళ్ళది కుడుతున్నారు అన్న, కొద్దిసేపు ఇది కూడా కుట్టేసి వెళ్ళిపో అన్న అని చెప్పేసి బతిమాలితే వచ్చి కుట్టేసి వెళ్ళి కుట్టిర్రు. కుట్టి మీరు కుట్టకున్నా ఏం లేదు కానీ కొంచెం మాకు దారం ఇస్తే మేము కూడా కుట్టేస్తాం అని చెప్పేసి వాళ్ళకి కొంచెం మిర్చీలు ఇస్తాం అది ఇది అని చెప్పేసి ఆశ పెట్టినాం. సో వాళ్ళు వచ్చి కుట్టిర్రు. కుట్టిన తర్వాత వాళ్ళు మిర్చీలు కావాలన్నా అంటే వద్దని చెప్పేసి చెప్పంగానే మేము కూడా ఇవ్వలేదు. మా నాన్న ఏం చేశాడంటే ఆ కుట్టిన బస్తా, ఆ తొక్కిన బస్తాలలో ఎంత నూకినా పోవట్లేదు. అందుకనే అవి కొంచెం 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 వాళ్ళు కుట్టిన తర్వాత మా నాన్న కొంచెం ఏం చేసిండంటే కొంచెం కొంచెం దాంట్లో దీంట్లో దాంట్లో దీంట్లో పెట్టేసి సెట్ చేసేసిండు. మా వాళ్ళు ఏం చేసిర్రంటే వాళ్ళు ఆ బత్తలో ఎంత పెట్టినా ఉంటలేదు, వాళ్ళు ఎత్తేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి మిర్చిలు కావాలి, జోకేటప్పుడు మిర్చి కింద ఉండిపోతే వాళ్ళే ఉంచుకుంటారని. సో నేనేం చేశానంటే అంతలోనే బయటికి వెళ్ళిపోయాను. బయటకు వెళ్ళి వచ్చేసరికి అన్నీ కుట్టేసి అన్నీ రెడీ చేసేసి పెట్టారు. ఎవరైనా వచ్చిర్రా అంటే ఎవరు రాలేదు. సరే, ఎవరు రాకపోయేసరికి నేను బయట పోయి ఒక థమ్స్అప్ ఏదో ఒకటి తాగొద్దా అని చెప్పేసి నేను వచ్చి చూస్తే అక్కడ నంబరు రాసి పెట్టి ఉన్నదా అంటే నంబరు కూడా రాసి పెట్టలేదు. అంటే ఎంత ఎవరు ఎక్కువ పెట్టి కొనుక్కున్నారు ఏమో అని చెప్పేసి నేను అటు ఇటు చూసినా ఎవరు రావట్లేరు. సో నేను పోయి అక్కడ మాట్లాడాను, ఏమని, ఇంతవరకు మాకు నంబర్లు ఇవ్వలేదు, ఏంది ఎంత పడ్డదో ఎవరు చెప్పట్లేదు, అందరిది వేసిపోయారు, మా దానికి ఎందుకు రాలేదని చెప్పేసి నేను మాట్లాడనీకి పోతే అంతలోనే ఇక్కడ వచ్చేసి ఎవరో వచ్చేసి రాసేసి వెళ్ళిపోయారు అన్నారు. సో అక్కడ చూడంగానే ఒక దాని మీద ఏమో 13,521 రూపాయి పడ్డది. ఇంకో దానికేమో 13,469 రూపాయలు పడ్డది. ఎందుకంటే మేము ఎక్కువ ఎక్కువ బస్తాలు అంటే 34 బస్తాలు ఏమో ఉండేది, సగం సగం చేశాము. ఒకే దగ్గర పెడితే వాడేమో మొత్తం 30, ఇంకో వాళ్ళది చూశాను, మొత్తం 30 బస్తాలు ఉన్నప్పుడు వాళ్ళకేమో 13,000 వేసిండు. తక్కువ బస్తాలు ఉన్న వాళ్ళకేమో ఎక్కువ అమౌంట్ ఇస్తున్నారు. అంతలోనే నేను వీళ్ళని చూస్తూ చూస్తూ సాయంత్రం అయిపోయింది. సాయంత్రం 4 అయిపోయింది. అప్పుడు మాకు వీళ్ళు జోకనికి వచ్చారు. జోకనికి వస్తే ఇక్కడ పెద్ద లొల్లయింది. మీకు మీ 16 బస్తాలు లేవు, మీ బస్తాలు ఎవరికో అమ్మేసుకున్నారు, మేము కొనుక్కోము అని చెప్పేసి వాడేమో ఒకడేమో చూసి చూసి వెళ్ళిపోతూనే ఉన్నాడు. అరే సక్కా లెక్క పెట్టుకోరా స్వామి నువ్వు అని చెప్పేసి నేను గట్టిగా అన్నాను. అందుకనే 16 బస్తాలు ఇంకొకడు వచ్చిండు, ఇంకొకడు వచ్చి లెక్క పెట్టిండు. సరే సరే అని చెప్పేసి జోకుడు స్టార్ట్ చేసిర్రు. జోకుడు స్టార్ట్ చేయంగానే ఏం జరిగింది అక్కడంటే, ఇక్కడ జోకేటప్పుడు ఏం జరిగిందంటే ప్రతి బస్తాలోనే 300 గ్రాములు 400 గ్రాములు పోతున్నాయి. ఏమైందన్నా ఇట్టా 300 400 గ్రాములు పోతున్నాయి, అందరికీ వేస్తున్నారా మా ఒక దాళ్ళకే వేస్తున్నారా అంటే, లేదు తమ్ముడు అందరికీ వేస్తున్నాం. మరి హమాలి కూలీ తీసుకుంటున్నారు కదా అన్న, బస్తా కేజీ కట్ చేస్తున్నారు కదా అన్న, మరి దీనికి ఎందుకు కట్ చేస్తున్నారు, ఎందుకు ఇంత ఇంత తీసుకెళ్తున్నారు తమ్ముడు, నీది ఒక్కందే కాదు అందరిది అని చెప్పేసి అక్కడ నేనే లొల్లి పెట్టిన. ఎందుకంటే ఇష్టం ఉంటే ఇవ్వు, లేకపోతే ఇవ్వకు అని చెప్పేశారు. సో చేసేది ఏం లేదని చెప్పేసి నీదొక్కదే కాదు అందరిది అట్టనే కట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పంగానే సరే చేసేది ఏం లేకుండా పోనీలే జోకోండి అని చెప్పేసి నేను చెప్పేశాను. అయితే అంతలోనే ఏం జరిగింది, ఆ వెనుకున్నోడు ఏదో గోల్మాల్ చేసిండని చెప్పేసి మా తమ్ముడిని పక్కన పెట్టినాను. ఆల్రెడీ ఏదో చూసేసిండు ఒకరి దగ్గర, నేను చూసేసాను ఏదో గోల్మాల్ చేస్తున్నారని చెప్పేసి నేను ఒక వేరే వాళ్ళ కూటం అంటే మిర్చి బస్తాల దగ్గర నేను చూసేసాను. వాళ్ళు పట్టుకోలేదు, నేను పట్టుకున్నాను. కానీ చెప్దాం అనుకున్నా కానీ సరే వద్దులే ఏం ఏదైనా కానీ పోతే పోనీలే, పెద్ద ఇదేం కాదు అని చెప్పేసి నేను సరే అది వేరేటోళ్ళు అనుకున్నాను, వీళ్ళే అది కూడా. సో వీళ్ళు దొరకపోతారా ఇంకోసారి అని చెప్పేసి చేతులు వేస్తున్న ఆయన ఏమైనా గోల్మాల్ చేస్తాడా లేదా అని చెప్పేసి మా తమ్ముడిని దగ్గరనే వాళ్ళ దగ్గరనే నిలబెట్టాను. సో ఇక్కడ గోల్మాల్ ఏం జరగలేదు. కానీ ఈ జోక్తా అంటే జోక్తా అంటే ఈ బస్తాలోని మిర్చీలు ఏంది అంతగానం పోతున్నాయని చెప్పేసి నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే ఎంత కష్టపడ్డాము అంటే అవి నేను చేసిన పనిలో సగం ఇంటికాడనే ఇస్తున్నా కదా, అందుకని అంతగానం బాధ అనిపించింది. సో వీళ్ళు ఏం చేశారంటే చేస్తూ చేస్తూ మాకు లెక్కలో పెద్ద బొక్కేసిపోయారు. ఏంటంటే ఆ బొక్క ఏంటిదంటే 20 కేజీలు మిర్చి లెక్క తక్కువ వేసి వెళ్ళిపోయారు. సో అది అయిపోగానే నేను మా నాన్నని తీసుకొని ఆ మిర్చి సేటు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సేటు వాళ్ళ ఇంటికి వెళ్తే ఇక్కడేమో చాలామంది ఉన్నారు. ఎందుకంటే అందరూ మిర్చి అమ్మిన తర్వాత చాలామంది ఈడికే వచ్చి డబ్బులు తీసుకెళ్ళాలి, డైరెక్ట్ క్యాషే తీసుకెళ్ళాలి. సో ఆ విధంగా అని చెప్పేసి మా నాన్న మొత్తం ఎంత వచ్చిందంటే 1,72,000 వచ్చినా మా నాన్న సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకంటే చేసింది ఎక్కువ, వచ్చింది తక్కువ. ఎందుకంటే అందరికంటే రేట్లు మాకే తక్కువ పడ్డది కాబట్టి.